హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సాంబార్ని కనుక ఇలా ప్రిపేర్ చేశారు అంటే ఎప్పుడు కూడా ఇలానే ప్రిపేర్ చేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ముందుగా సాంబార్ ప్రిపేర్ చేయటం కోసం కుక్కర్లోకి ముప్పావు గ్లాస్ అంత కందిపప్పుని, పావు గ్లాస్ అంత శనగపప్పుని తీసుకున్నాను. సాంబార్కి కందిపప్పుతో పాటు శనగపప్పు తీసుకోవటం వల్ల మంచి రుచి వస్తుంది. అలాగే సాంబార్ కూడా చిక్కగా ఉంటుందండి. ఇలా రెండింటిని కూడా నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ అదే గ్లాస్తో 2.5 గ్లాసుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ఇలా నీళ్లు వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పప్పుని నానపెట్టాలి. ఇలా నానపెట్టడం వల్ల త్వరగా ఉడుకుతుంది. ఈ పప్పు నానేలోపు నెక్స్ట్ ఇక్కడ చింతపండుని నానబెడుతున్నాను. చింతపండుని తగినంత తీసుకొని నీట్గా క్లీన్ చేసి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను కొన్ని రకాల కూరగాయ ముక్కల్ని కట్ చేసి తీసుకున్నాను చూడండి. ములక్కాయలని, చిన్న ఉల్లిపాయలని, సొరకాయని, ఒక టమాటాని, అలాగే 2 క్యారెట్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ పప్పు నానిన తర్వాత కొంచెం పసుపుని అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసి కుక్కర్ మూతను పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు పప్పుని చక్కగా ఉడికించాలి. ఇక్కడ నేను సాంబార్ కోసం కందిపప్పుని, శనగపప్పుని తీసుకున్నాను కదండి. శనగపప్పు ఇష్టం లేకపోతే కందిపప్పుతో పాటు పెసరపప్పు కూడా తీసుకోవచ్చు. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయాలి. సాంబార్ ప్రిపేర్ చేయడం కోసం ఒక పెద్ద పాత్రను తీసుకున్నాను. ఇక్కడ నేను నూనె వేసి, నూనె వేడైన తర్వాత కొంచెం జీలకర్రని, అలాగే కొంచెం ఆవాలు, నెక్స్ట్ ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మునక్కాయలు వేశాను. కూరగాయలు అన్నీ వేయకుండా మునక్కాయలు మాత్రమే వేశాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేశాను. ఈ మునక్కాయల్ని ముందుగా నూనెలో ఒక 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ కాస్త వేయించుకోవాలి. ఈ ములక్కాయ ముక్కలు లైట్గా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవడం వల్ల సాంబార్కి మంచి రుచి వస్తుంది. వీటితో పాటే కొన్ని ఎర్రమిరపకాయలు కూడా వేసేసాను. ఇలా వేసేసి 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కాస్త వేయించిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగానే నీట్గా కట్ చేసి పెట్టుకున్న మిగతా కూరగాయ ముక్కలన్నింటినీ కూడా వేసేస్తున్నాను. ఇలా వేసేసి ఇప్పుడు ఉప్పుని, అలాగే కొంచెం పసుపుని, నెక్స్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసాను. అల్లంని వెల్లుల్లిని అప్పటికప్పుడు దంచి వేసుకుంటే సాంబార్కి మంచి రుచి వస్తుంది. ఇలా వేసేసి ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ కూరగాయ ముక్కలన్నింటినీ కూడా చక్కగా మగ్గించాలి. సాంబార్ ఎప్పుడు ప్రిపేర్ చేసినా అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు దంచి వేసుకుంటే మంచి రుచి వస్తుందండి. నెక్స్ట్ ఇప్పుడు ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూతను తీసి చూస్తున్నాను. పప్పు ఇలా చక్కగా ఉడికించిన తర్వాత ఇలా మ్యాష్ చేయాలి.
ఒకవేళ పప్పుని ఇలా మ్యాష్ చేయటం ఇబ్బంది అనుకుంటే ఈ పప్పు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ అయినా పట్టుకోవచ్చు. అలా చేయడం వల్ల సాంబార్కి మంచి రుచితో పాటు చిక్కగా ఉంటుంది. ఇక్కడ పప్పు మెత్తగా ఉడికింది కాబట్టి ఇలా నేను మ్యాష్ చేసేసాను. నెక్స్ట్ ఈలోపు కూరగాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా కూరగాయ ముక్కలు అన్నీ కూడా ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు రుచికి తగినంత కారంని కూడా వేస్తున్నాను. ఇలా కారం వేసిన తర్వాత కారంలోని పచ్చివాసన పోయే వరకు కాస్త వేగనివ్వాలి. వెంటనే నీళ్లు వేయకూడదు. ఇలా ఒకసారి కలిపి ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి చక్కగా మగ్గించాలి. అప్పుడే కారంలోని పచ్చివాసన పోతుంది. ఆ తర్వాత మనం ముందుగా చింతపండుని నానబెట్టాం కదా, ఆ చింతపండు రసం వేయాలి. ఇక్కడ చూడండి, 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నాను. కారం వేసిన తర్వాత అలానే వదిలేస్తే మాడిపోతుంది కాబట్టి ఒక 2 నిమిషాలు మాత్రమే మగ్గించాలి. నెక్స్ట్ ముందుగా నానబెట్టిన చింతపండు రసం వేస్తున్నాను. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత వెంటనే నీళ్లు వేయకుండా ఈ చింతపండు రసంలో కూరగాయ ముక్కలన్నింటినీ కూడా ఒక 4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఉడికించాలి. అప్పుడే సాంబార్కి మంచి రుచి వస్తుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చింతపండు రసంలో కూరగాయ ముక్కల్ని చక్కగా ఉడికించిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ముందుగా వెనిపి పెట్టిన పప్పుని కూడా వేసేసాను. ఆ తర్వాత కుక్కర్లోనే మరి కొంచెం వాటర్ వేసి ఇలా వేసేయాలి. సాంబార్కి తగినంత, అంటే సాంబార్ పలుచగా కావాలి అంటే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి. చిక్కగా ఇష్టపడే వాళ్ళైతే కొంచెం తక్కువ నీళ్ళు వేసేసేయాలి. మీ టేస్ట్ని బట్టి నీళ్ళు వేసేసి అంతా కూడా ఒకసారి కలిపి రుచి చూసుకొని ఒకవేళ ఉప్పు కానీ చింతపండు రసం కానీ తగ్గినట్లయితే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా వేసేసి మళ్ళీ ఒకసారి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. ఇక్కడ నేను టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం కొంచెం బెల్లంని కూడా వేసేసాను. అంతా కూడా కలిపి మూత పెట్టి కనీసం 15 నుంచి 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో సాంబార్ని చక్కగా మరిగించాలి. అప్పుడే సాంబార్కి మంచి రుచి వస్తుంది. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో ఒక 20 నిమిషాల పాటు మరిగించిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా కూడా కలిపేస్తున్నాను. చూశారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా తక్కువ టైంలో ఈజీ ప్రాసెస్తో సాంబార్ ప్రిపేర్ అయింది. లాస్ట్లో కొంచెం సాంబార్ పౌడర్ కూడా వేసేసాను. ఇలా వేసేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా ప్రిపేర్ చేసిన సాంబార్తో ఒక అప్పడం కానీ ఆమ్లెట్ కానీ వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. చూశారు కదా, సింపుల్గా సాంబార్ ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.